Kisan Mitra YouTube ఛానల్కి స్వాగతం. మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ న్యూస్ని వెంటనే పొందవచ్చును. ప్రగతి భవన్లో నిర్వహించినటువంటి అధికారుల సమావేశంలో గతంలో ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను తప్పనిసరిగా నెరవేర్చాల్సిందిగా అధికారులకు గుర్తు చేస్తూ లక్ష రుణమాఫీకి సంబంధించినటువంటి అంశాలను తెలియజేశారు. గతంలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పటికే 25,000 లోపు ఉన్నటువంటి రుణాలని పూర్తిగా చెల్లించామని, దానికోసము 18,000 కోట్ల రూపాయలను బ్యాంకు ఖాతాలో జమ చేసినట్టుగా తెలియజేశారు. అదేవిధంగా గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ ఆధారంగా రైతు బంధు పథకానికి సంబంధించి గత నెల 29 నుండి జనవరి 7 వరకు ప్రతి రైతు ఖాతాల్లోకి ఎకరాకు 5,000 చొప్పున రైతు బంధు డబ్బులను వేస్తున్నట్లుగా సీఎం కేసీఆర్ తెలియజేశారు. దుబ్బాక ఎన్నికల ఫలితాల ప్రభావం మరియు గ్రేటర్ ఎన్నికల ప్రభావంతో సీఎం కేసీఆర్ చాలా కీలక నిర్ణయాలు తీసుకుంటూ ఆయుష్మాన్ భారత్ని కూడా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేస్తున్నట్టుగా తెలియజేస్తూ, అదేవిధంగా లక్ష రుణమాఫీకి సంబంధించినటువంటి పూర్తి మార్గదర్శకాలను అధికారులకు తెలియజేశారు. లక్షలోపు ఉన్నటువంటి రైతుల యొక్క పూర్తి రుణాలను ప్రభుత్వం జూన్ మొదటి వారం కల్లా అన్ని రుణాలను పూర్తిగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లో జమ చేసి ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేరుస్తామని ప్రగతి భవన్ సమావేశంలో తెలియజేశారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ సేవలతో పాటు ఆయుష్మాన్ భారత్కు సంబంధించిన వైద్య సేవలు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉచితంగా అందిస్తామని, దీనిలో భాగంగా 1350 రకాల జబ్బులకు వైద్య సేవలు ఉచితంగా దేశంలో ఏ హాస్పిటల్లోనైనా కూడా పొందవచ్చునని తెలియజేశారు. రైతులకు యాసంగికి సంబంధించినటువంటి విత్తనాలను, ఎరువులను సకాలంలో రైతులకు అందే విధంగా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఇలాంటి లేటెస్ట్ వార్తల కోసం కిసాన్ మిత్ర యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.